మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పది సంవత్సరాల్లో నల్గొండ జిల్లాకు అసలు ఏం చేయలేదు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడినటువంటి ఒక దయనీయమైన దౌర్భాగ్యమైనటువంటి ఒక సన్నివేశాన్ని నేను అసెంబ్లీలో చూడాల్సి వచ్చింది దాని తర్వాత మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక ఆయన ఉండే ఒకడే మిగిలిపోయాడు కానీ ఆయన అడుగురు మేము ఏం చేసామో తెలుస్తుంది పదే నెలలు మీరు ఏం చేసి నల్గొండకని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు ఇంతకంటే దిక్కుమాలినటువంటి పరిస్థితి దిక్కుమాలినటువంటి మాటలు అబద్ధపు ప్రచారాలు ఇంకోటి ఉండవు కోమటికరెడ్డి గారు మరి పోయినా ఎమ్మెల్యే కూడిపోయినా అదృష్టం బాగానే ఉండి భువనగిరి ఎంపీ ఉండే ఐదు నియోజకవర్గాలు నల్గొండ జిల్లా ఆయన కిందకి ఉంటాయి ఉమ్మడి జిల్లా అదృష్టం ఏం చేసినామని చెప్పేసి అడిగితే నేను నల్గొండ అడుగుదామన్నా సిద్ధం నా తుంగతుర్తికి అయినా సిద్ధం ఈ వేదిక మీద మా మాజీ శాసనసభ్యుల ఏ నియోజకవర్గానికి పోయి మాట్లాడదామన్నా సిద్ధం ఎలాంటి అభివృద్ధి జరిగిందని చెప్పి చిన్న పిల్లగాని అడిగిన నాలుగు టర్ములు ఇరవై సంవత్సరాలు నల్గొండలను ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తే కనీసం నల్గొండ పట్టణంలో ఒక రోడ్ అయిపోయకపోయినావు అది నీ చదగాంతనం సమయ కేంద్ర పాలకుల చేతిలో వాళ్ళ సంకరణ చేరి మీ పదవుల కోసం సంకన లాక్కున్నటువంటి పరిస్థితి ఆ రోజు కనపడ్డది కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఎంత అద్భుతంగా నల్గొండ మున్సిపాలిటీ అభివృద్ధి జరిగింది అనేటువంటి కళ్ళములో సాక్షాత్కారం కనపడుతున్నది ఇరిగేషన్లో అసలు ఏం రాలేదు ఒక ఎకరానికి ఎక్కువ నీళ్ళు రాలేదు నా తుంగతూర్తి నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్డి ఫేస్ టూ అని చెప్పి పేరే కానీ దానికి చంద్రబాబు గారు కొబ్బరికాయ కొట్టిరు రాజశేఖర గారి కొబ్బరికాయ కొట్టిరు కానీ నీళ్ళు మాత్రం రాలేదు కాళేశ్వరం కట్టిన తర్వాత కాళేశ్వరం నుంచి ఇట్లు వేసుకోవచ్చు మిడిమాన ద్వారా మానర్ ద్వారా కిందికి వచ్చినటువంటి మెయిన్ కినాలు ఏదైతే మాకున్నదో కాకతీయ మెయిన్ కెనాలు దాని నుంచి వచ్చిన తర్వాత మాత్రమే మా తుంగతుర్తి నియోజకవర్గాల్లో నీళ్ళు వచ్చినాయి ఎమ్మెల్యేగా గెలవక ముందుకు గొడ్డు రాజ్యం రోడ్డు దయనీయమైనటువంటి పరిస్థితి ఆ పరిస్థితి అద్భుతమైనటువంటి రోడ్లు అద్భుతమైనటువంటి ఇరిగేషను ఇరవై నాలుగు గంటల కరెంటు కొత్త సబ్స్టేషన్లు కొత్త పాఠశాలలు కొత్త కళాశాలలు అద్భుతమైనటువంటి అభివృద్ధి జరిగిందని చెప్పేసి ప్రజలే చూస్తున్నారు నువ్వు మాట్లాడడానికి వెంటనే చెప్పారు హరీష్ రావు గారి నా వేదికలో అసెంబ్లీలో మూడు నూతన జిల్లాల ఏర్పాటు మూడు మెడికల్ కాలేజీలు ఎయిమ్స్ కాకుండానే కావాల్సినటువంటి ఇరిగేషను నల్గొండ పట్టణము ఎంత అభివృద్ధి చెంది చూస్తలేవా వెంకరెడ్డి గారు మీకు కళ్ళబడతలేదా కళ్ళ ముందల ఏదైనా పొద్దుగా లేస్తే నువ్వు తాగిపతి నీకేడే కనపడతానేటువంటి పరిస్థితి మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది అక్కడ వారు కూడా చెప్పారు అసెంబ్లీలో మొన్న బ్రీత్ బీటెర్నిలైజర్లు పెట్టాలని నోరే తిరుగుతలేదు లేదు మీతో మాట్లాడుతున్న అధ్యక్ష ఇక్కడ కూడా మనం బ్రీత్ బీటర్నిలైజర్ పెట్టి డ్రంక్ అండ్ డ్రవ్ టెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది మనకు అని చెప్పి మాట్లాడితే ఐదు నిమిషాలు వాడిపోయిన నిజంగానే నిజంగా నేను అని చెప్పేసి ఇక నిన్ను మాత్రం మొకానికి పోటర్ వేసుకోవచ్చు ఇక లెక్క మాట్లాడుతున్నాను అనుకోని ఏదో మాట్లాడే హైలైట్ కావాలి పేపర్లు కనపడాలి దానికోసం కాదు కదా మాట్లాడాల్సింది ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి గురించి నీ ఆర్ఎండ్బి మంత్రివి కదా ఆర్ఎండ్బి మంత్రిగా రెండు వేల పద్నాలుగు ముందు ఎంత ఆర్ఎండ్బి రోడ్లు ఉండే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత ఆర్ఎంబీ ఒక్కసారి రివ్యూ చేయి ఒక్కసారి రివ్యూ చేయి నువ్వే నీ మంత్రి వర్గానే నీకే అర్థమైతే ఎంత అభివృద్ధి జరిగింది నేను చెప్పే పని లేదు అసలు మనక లేదు ఏడాది కాలంలో ఒకనాడు చేసిన రివ్యూ ఒక్కనాడు చుట్టూ మా భూపాల్ రెడ్డి గారు తిప్పలవాడి నల్గొండ అభివృద్ధి చేద్దామని చెప్పి రింగ్ రోడ్లకి ప్రతిపాదన తీసుకొస్తే మూడు ఆప్షన్స్ ఇస్తే అత్యధికంగా ప్లాట్లు పోతూ అగ్రికల్చర్ ల్యాండ్ పోతూ చాలా మందికి ఇబ్బంది అవుతున్నది ఈ ఆప్షన్ వద్దు అని చెప్పేసి నల్గొండ ప్రజలు మొత్తుకుంటున్నారు ఇది వద్దు వేరే ఆప్షన్ తీసుకోండి సార్ ఇక్కడ ఎక్కువ మందికి నష్టం జరుగుతున్నారు సార్ మీరు ఇచ్చేటువంటి పైసలు కంపల్షన్ సరిపోతలేదు సార్ వందల మంది పాపం కష్టపడి పేదోళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉద్యోగస్తులు కొనుక్కున్న ప్లాట్ లాగమవుతున్నాయి సార్ అంటే కూడా లేదు లేదు ఆడు పెట్టింది కాబట్టి అది వద్దు ఇదే పెడదాం ఏం చేస్తున్న పరిపాలన నాకు అర్థం కావట్లేదు సార్ పంచాయతీలో నువ్వు చేసినా కాబట్టి అది కావద్దు కాబట్టి ఇది కావాలి గీదాని కోసం అది చేసేది సంక్షేమ కార్యక్రమాలు మాటిచ్చినాం ఎట్లా అభివృద్ధి చేద్దాం మలగొండలో ఇంకా గొప్పగా ఏం చేయగలుగుతాం గతంలో ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారు ఉమ్మడి జిల్లా మంత్రిగా చేసినటువంటి అభివృద్ధి కంటే నేను ఇంకా గొప్పగా ఏం చేయగలుగుతా ఏం చేస్తే నాకు మంచి పేరు వస్తుంది ఆలోచన లేదు చేసిన దానికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టుడు లేకపోతే మేం చేసామని చెప్పుకున్నాడు మిడికే కాయ తీసుకుపోయి మనం చేసిన తీసుకుపోయి కొబ్బరికాయ కొట్టించే ప్రయత్నం ఏ థర్మల్ పవర్ ప్లాంట్ ఆప్ పడేస్తా మా గవర్నమెంట్ వస్తే దాని సంగతి చూస్తా అని చెప్పాను మరి ఏముఖం పెట్టుకొని పోయి మరి డాక్స్ మీద కూర్చొని ఓపెనింగ్లో పార్టిసిపేట్ అయ్యి మాట్లాడినావు కోటంకరెడ్డి నువ్వు మా దగ్గర కూడా తుంగతూరు వందపడకల్ల ఆసుపత్రి హరీష్ గారు తీసుకొచ్చి పెద్ద ఊరికింపుకొని మంచిగా సభ పెట్టి నేను మంచిగా ఓపెనింగ్ చేయించుకుంటే మళ్ళీ దంచి మళ్ళీ కొబ్బరికాయ కొట్టిస్తాడు మా ఎమ్మెల్యే అంటే కొట్టిన వాడికి కొబ్బరికాయలు కొట్టించి మనం ఆనందపడి మేము చేసామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఈ సంవత్సర కాలంలో ఒకటి అంటే ఒక్క అభివృద్ధి కూడా మీరు చేయలేదు మీరు చెప్పిన ఆరుగే టల గురించి అయితే మర్చిపోండి సభకు వచ్చి మాట్లాడితే కూడా ఈ పన్నెండు మందిని ఒకటో గెలిచిండి ఏకలింగం అని జగదీష్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు ఏకలింగం ఒకడైనా సరే మంచిగా సరిపోతుంది మీకు ఏం కాదు ఆయన ఏకలింగం బాగానే ఉంది ఇంతకు నువ్వేలింగం సీలింగ అని నేను కూడా అడగవచ్చు కానీ మాకు సభ్యత అడ్డం వస్తుంది మావాడు ఏకలింగం ఓకే నువ్వే లింగం స్త్రీలింగమా పుంగలింగమా అని అడగొచ్చు కానీ మేము అడుగుతలేవు సంస్కారం అర్థం వస్తుంది ఒక నోటికి ఏదో సో మాట్లాడతామని చెప్పి వచ్చినట్టు ప్రకల్పాలు పలికితే పడటానికి ఎవరు సిద్ధంగా లేరు తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం ఇప్పటికైనా ఎంకర్ రెడ్డి దయచేసి తాగుడు బంద్ చేసి ప్రజల మీద దృష్టి పెట్టి సమస్యల మీద దృష్టి పెట్టి జరిగిన అభివృద్ధిని చూసుకొని ఇంకా ప్రజలకు ఏం ఏం చేయగలుగుతావు ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఏం చేయగలుగుతావో ఇప్పటికైనా ఆలోచన చేసి చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఇష్టం వచ్చిన పిచ్చి పలగల వాళ్ళు కనుక మళ్ళీ మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు నీకు తెలవకపోయి చూపిస్తాం కాదు అంటే మళ్ళా ప్రజాక్షేత్రంలో సమయం సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ నీకు వరాచ తండ్రులు పడితే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా